ఏ ఊరన్నా మీది?
కొత్తనూరు.
కొత్తనూరా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు పంట?
మూడేళ్ళ.
3 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారా? ఏం వేసినారా ఈ సంవత్సరం?
మిరపనే.
మిరపతోట వేసినారా? ఏడ తెచ్చింటారు విత్తనాలు ఇవి? మిరప విత్తనాలు
ఐజలే.
5 తెచ్చిండ్రు. ఎప్పుడు ఇదే పంటనే వేస్తారా, మారుస్తున్నారు ఏమన్నా?
పత్తి వేస్తుంటే మీ ఆట ఇప్పుడు.
ఎప్పుడు పత్తి వేస్తుండ్రి. ఈ సంవత్సరం మార్చినారా పంటని? ఏమన్నా పంట నష్టం వచ్చిందా పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం పత్తి నష్టం వచ్చినది మరి.
దానివల్ల ఇది మార్చినారా పంటని? ఏడ ఇవి ఐదులో తెచ్చిండ్రు విత్తనాలు? మందులు కొట్టినారా మళ్ళీ ఏమన్నా ఇవి?
కొట్టినాం.
అంటే భూమి మందులు కానీ స్ప్రే మందులు కానీ
భూమి మందు ఒకసారి వేసినాం, స్ప్రే చేసినాం ఒకసారి.
కొట్టినారా? ఎన్ని రోజులకి కొట్టుకోవాలన్నా ఇవి మందులు ఖచ్చితంగా?
5 రోజులు.
5 రోజులు నాకు ఏం వేసుకోవాలా ఫస్ట్?
ఇంకా దాన్ని బట్టి ఏమేమి ప్రాబ్లం ఉంటే దాన్ని బట్టి కొట్టుకుంటాం.
దాన్ని బట్టి మనం భూమి మందులు వేసుకోవాలా?
భూమి మందులు, స్ప్రే మందులు.
ఏడ తెస్తారన్న మందులు మీరు ఎప్పటికీ?
ఐజల్లే.
ఐదులో తీసుకొస్తారా ఎప్పటికీ? ఏ ఊరవ్వ మీది?
అవును.
ఐజనా మీది?
ఏమన్నా పట్క పనిక
ఏం పేరమ్మా మీ పేరు? నరసమ్మనా? కూలే అమ్మ మీరు కూలికి వచ్చినారా ఇప్పుడు? ఎంత ఇస్తారు మీకు రోజు కూలి?
250 అబ్బాయి.
250 ఇస్తారా? ఏంటి మీద వస్తారు రోజు?
ఆటోకి వస్తాను.
ఆటోకి వస్తారా? రోజు కలిపి తీస్తారా ఇంకేమైనా పత్తికి దానికి కూడా పోతారా?
అన్నిటికీ కలుపులకి ఎక్కడ పని దానికి సుడిగా.
ఎంతమంది వస్తారు రోజు ఆటోకి?
ఆటోకి ఒక రోజు ఎంతమంది వస్తే అంతమంది, 10 మంది అంటే 10 మంది, 15 మంది 15 మంది.
ఎంతమంది అంటే ఎంతమంది.
ఇంకా ఎట్ట బుద్ధి పడితే ఎట్ట వచ్చినాడు వచ్చినట్టు వస్తారు చూడన్న.
ఎంతమంది వచ్చినారు ఈరోజు?
10 మంది.
10 మంది వచ్చినారా?
ఏమబ్బా అన్ని అడుగుతుండవు రోజే సారు. దుడ్డు అటు దుడ్డు
ఏమైనా గుత్త పట్టినారా ఇప్పుడు? కూలేనా మీరు?
కూలేనా?
కూలే అబ్బాయి.
కూలేనా మీరు?
కూలీలకు చేత అవుతుందా తండ్రి? కూలే తండ్రి.
యా గుత్తలే తండ్రి.
గుత్త కూడా పడతారు కదా.
పడతారు కానీ గుత్తలే.
కూలిదేనా?
ఇప్పుడు కూలే తీస్తున్నారా?
ఆవు.
250 కూలి.
ఐజనేనా మీది అందరిది?
అందరు చేనులతోటే ఉత్తనూరు ఇద్దరు.
అందరు తాగుతానే.
రోజు ఆటోకి వస్తారా మీరు?
అవు.
ఎంత ఇస్తారు ఆటోకి రోజు కూలి? మీరు మీకు కూలి కాకుండా?
50.
ఆటో పిల్లానికి 50, మాకు
మాకు 200.
మీకు 250.
250.
ఏమనైనా
నిన్ను స్టేషన్ పట్టుకుపోతాడంట.
చెప్పు, మాకు ఇంత అర్థం కానీ.
ఆయమని స్టేషన్ పట్టుకుపోతాడు.
ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం మీరు ఈడ కలుపు తీసేటోళ్ళు?
ఏమేంచుకోలేము
ఎంచుకో నేనా.
మామూలుగా ఇంటి పోయేటప్పుడు అయితే ఎంచుకుంటాం.
రోజు రోజు ఇస్తారా వాళ్ళు ఏమన్నా మీకు? వారానికి రెండు మూడు వారానికి రెండు
అయితే ఇస్తారు చూడు తండ్రి, రోజు రోజు ఇయ్యరు.
రోజు రోజు ఇయ్యరా వాళ్ళు కూలి మీకు?
చేను అయిపోతే ఇస్తారు.
ఒకసారి గుత్త పట్టినారా మీరు?
ఏడలేదు నేనా.
రోజు కూలేనా మీరు తీయడం?
రోజు కూలేస్తారు. రోజు
ఈ తిరిగా డబ్బులు ఆడుతున్నాము, ఆడ కూలిపోదు.
రోజు కూలే పోయి
మొత్తం మీరు మళ్ళా గుత్త గిత్త పట్టుకుని రాదా? చేస్తే బాగానే చేస్తున్నారు కదా.
చేస్తారు కానీ మా చేత కాదు కదా.
ఎకరా ఎకర ఎకర కానీ ఎకరన్నర కానీ చిన్న చిన్నగా పట్టుకోవాలా?
పట్టుకుంటానే మళ్ళీ ఈ మంది ఒకనాడు ఒకరు వస్తారు, ఒకనాడు ఒకరు రారు. ఈ మందిలో కూడా
అట్లా పట్టుకోరు కదా ఇంక మీరు.
కూలేస్తారు.
రోజు ఎవరికంటే ఎవరికి పోతారు కదా.
అవు.
ఇక్కడ చిన్న
ఇంకా ఈ ఊరు అని కాదు కానీ ఈ రోజు ఈడ అయిపోతే మళ్ళీ ఇంకో ఊరికి ఆడనా.
ఊరికైనా కానీ పోతాం చూడు, ఊర్లో పడతాను ఇంకా.
ఎవరికైనా పోతాం నాయన.
ఎవరైనా ఉన్నారా మీ దాంట్లో గుత్త చేసేటోళ్ళు, గుత్తకు పట్టుకుంటోళ్ళు?
ఏంటినైనా పట్టిస్తారా?
లేదు,
ఎవరు లేరా గుత్తకు పట్టుకుంటోళ్ళు?
ఎవ్వరు లేరు.
మీరు మొత్తం ఏడికి పోయినా కూలే తీస్తారు మీరంతా. మరి కూలీ అయినా కూడా రపరప తీస్తున్నారు కదా మళ్ళా.
ఈడ పేదలు తీసుకుంటే అమ్మ ఈడకే అమ్మ తరస్తుంది తల్లి నిజంగా.
అబ్బో తండ్రి,
మరి ఏం చేస్తావు? మాకు ఇక తీయాలి కదా, మాకు కడుపు వాళ్ళకి చేతులు.
వాళ్ళకి
ఇంత ముసలోళ్ళైనా బాగానే తీస్తున్నారు కదా మీరు అని. మీదేనా అమ్మ చేను?
ఆయన అసలు మాట్లాడుతూ
కౌలుకేసుకున్నారా? ఎన్ని ఎకరాలమ్మ మొత్తం ఇది?
ఏమో తెలియదన్న ఆయన అడగ కదా అప్పుడు తోటలు.
మందులు గట్రా మందులు ఈయనకి వస్తారు ఇట్లా.
కేసీఆర్.